హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. నిన్న మా బాబుగాడికి కాళ్ళు చాలా బాగా నొప్పి చేసేసింది. అందుకని నేను ఒకటి చేశాను అనమాట. ఇలాగే ఎవరికైనా జరిగితే యూజ్ అవుతుందని వీడియో షేర్ చేస్తున్నాను. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా సరే ఇది బాగా యూజ్ అవుతుంది. కాళ్ళు ఏదైనా గుచ్చుకుని బాగా విపరీతంగా నొప్పి చేసేసినప్పుడు టాబ్లెట్ ఏం అవసరం లేదు. అలానే ఏమైనా రాసినా కూడా జస్ట్ రిలీఫ్ వస్తుంది కానీ కంప్లీట్గా తగ్గదు. కానీ ఇలా చేయండి, కంప్లీట్గా రిలీఫ్ ఉంటుంది. ఫస్ట్ కలబంద తీసుకోవాలి. కలబంద తీసుకుని కొంచెంసేపు ఉంచేసేయాలి. చిన్న పసరులాగా వస్తుంది కదా, అదంతా పోయిన తర్వాత తీసుకుని ఒక చిన్న ముక్కలాగా కట్ చేసుకోవాలి. మీలో ఎంతమందికి ఇలా చేయడం తెలుసో కామెంట్ చేయండి. దీనికి ఏదైనా గుచ్చడం కానీ అంటే సపోర్ట్ ఏదైనా తీసుకొని వేడి చేయాలన్నమాట. ఇలా వేడి చేసినప్పుడు నేను నైఫ్ గుచ్చాను కదా, అది జారిపోతుంది. అందుకని నేను మళ్ళీ ఫ్లక్కర్ పట్టుకొని హీట్ చేస్తున్నాను. ఇలా హీట్ చేస్తున్నప్పుడు లోపల ఆల్రెడీ అలోవెరాకి జల్లాగా ఉంటుంది కదా, ఆ జెల్ వేడికి అది బయటకు వస్తూ ఉంటుంది అన్నమాట. అంటే ఉడుకుతుంది అది లోపల. ఇది జస్ట్ ఒక రెండు నిమిషాలు వేడి చేస్తే సరిపోతుంది. హీట్ చాలాసేపు ఉంటుంది, లోపల నీరే కదా మనకి జల్లలా ఉంటుంది, అది చాలాసేపు ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, కాళ్ళలో గుచ్చుకున్న పార్ట్ బాగా తెలుస్తుంది. ఆ స్పాట్ దగ్గర మనం ఇది పెట్టాలి. కొంచెం హీట్ తగులుతుంది, అంటే మరీ కాలిపోయేలాగా కాదు, జస్ట్ ఎవరైతే హీట్ ఎంతవరకు తట్టుకోగలుగుతారో అంతవరకు పెట్టాలి. నేను పెడుతున్నాను కానీ కొంచెం వేడి తగులుతుందన్నమాట. మా వాడు అయితే ఫస్ట్ వద్దు వద్దు అనేసి అన్నాడు. కొంచెం సేపు బ్రతిమాలి అలా అయితే వాడు తట్టుకునే అంత టెంపరేచర్ వరకు ఉంచి అది కట్టేసి అనమాట. అది పెట్టేసి కట్టాను. మార్నింగ్కి చాలా అంటే మొత్తం కంప్లీట్గా రిలీఫ్ ఇచ్చింది. యాక్చువల్లీ ఉదయమే చేయాల్సింది, అంత ఎఫెక్ట్ ఏముండదు పర్లేదులే అని నేను స్కూల్కి పంపించేశాను. కానీ పాపం వాడు వచ్చేసరికి సాయంత్రం కూడా అంటే కాలు ఆనలేకపోతున్నాడు, పాదం కింద పెట్టకుండా ఓన్లీ వేళ్ళ మీదే నడుస్తున్నాడు. అందుకని నేను ఇదైతే చేశాను. చాలామంది ఇదే ప్రాసెస్లో వంకాయ లాంటివి పెడతారు. ఎందుకంటే నేను వంకాయ కంటే ఇది చాలా బాగుంటుంది. కలబంద ఏంటంటే మెడిసినల్ ప్లాంటే కదా, మెడిసిన్ లాగా పనిచేస్తుంది అన్నమాట. ఏదైనా కాలినప్పుడు కూడా కలబంద జ్యూస్ రాస్తే మనకి వెంటనే రిలీఫ్ ఇస్తుంది, మచ్చలు అలాంటివి పోతాయి, ఇవన్నీ మనకి తెలుసు కదా. అందుకని నేనైతే ఇక్కడ మామూలుగా బ్యాండెడ్ ఉంది కాబట్టి బ్యాండెడ్ వేసి కట్టేశాను. లేదనుకుంటే ఏదైనా కాటన్ క్లాత్ ఏదైనా వేసి కట్టుకోవచ్చు. నైట్ టైం అయితే ఇంకా వాళ్ళు ఎక్కడికి తిరగరు కాబట్టి రెస్ట్లోనే ఉంటారు కాబట్టి అలా ఉంచేస్తే మార్నింగ్కి కంప్లీట్గా రిలీఫ్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఏం గుచ్చుకుంది అనేది నేను చూపిస్తాను. నేను ఇయర్ రింగ్ పెట్టుకున్నాను కదా, అది ఏమైందంటే తీసేసి నార్మల్గా నేను బెడ్ కింద అంటే పిల్లో కింద పెట్టాను. పిల్లో కింద పెడితే మార్నింగ్ ఇంకా నేను చూసుకోలేదు. చూసుకోకుండా పిల్లోస్ అవి కదిలినప్పుడు అది కింద పడిపోయింది అనమాట. కింద పడిపోతే నేను బయట అది క్లీన్ చేశాను, కానీ బెడ్రూమ్ నేను క్లీన్ చేయలేదు. పిల్లలు వెళ్ళిన తర్వాత అన్నీ ఫోల్డ్ చేసి చేద్దామని. అది ఏమైంది, పెద్దోడు చూసుకోకుండా కాలు బలంగా వేసేసాడు అనమాట. నిజంగా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత దారుణంగా గుచ్చుకుంటుందని. మొత్తం మొత్తం అదంతా లోపలికి గుచ్చుకుపోయింది, బలంగా లాగాల్సి వచ్చింది, చాలా నొప్పి చేసింది అనమాట. పొద్దునకైతే స్కూల్కి వెళ్తున్నాను అనమాట నెక్స్ట్ డే, అంటే రాత్రి కట్టాను, ఇప్పుడు చాలా రిలీఫ్ ఉంది. మీకు ఎప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్ వస్తే ముఖ్యంగా పిల్లలకి మెడిసిన్ అయితే అస్తమాన్ నేనైతే చాలా వరకు వెయ్యను అసలు, నేను మామూలుగా హోమ్ టిప్స్తోనే తగ్గేలాగా చూస్తాను. మీకు కూడా యూజ్ అవుతుందని వీడియో షేర్ చేస్తున్నాను. పెద్దోళ్ళు అయినా సరే ఇలా కట్టుకుంటే కాళ్ళు పాదాలు నొప్పులుగా ఉన్నా కానీ ఇలా కట్టుకుంటే చాలా వరకు రిలీఫ్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.